మాజీ ముఖ్యమంత్రి అంటే లెక్కలేదా? వైఎస్ జగన్ కి భద్రత ఇవ్వరా? ఆయనకేమైనా అయితే ఎవరిది బాధ్యత అంటూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది వైసీపీ. మరోవైపు ఫ్యాన్ పార్టీ నేతలపై ఫైర్ అయ్యారు టీడీపీ నేతలు. జగన్ జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే, అయినా ఆయనకు వీఐపీ భద్రత కల్పించామన్నారు హోంమంత్రి అనిత. ఆయన స్థాయికి మించి సెక్యూరిటీ కల్పించినా విమర్శలు చేయడం తగదన్నారు ఆమె.
వైసీపీ అధినేత జగన్ రాప్తాడు పర్యటనతో రగిలిన రాజకీయ మంటలు ఇంకా చల్లారడం లేదు. జగన్ సెక్యూరిటీపై వైసీపీ నేతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. జగన్ హెలికాప్టర్ దగ్గరికి జనం భారీ సంఖ్యలో రావడం, హెలికాప్టర్ డ్యామేజ్ కావడంపై భగ్గుమన్నారు వైసీపీ నేతలు. పోలీసులు సెక్యూరిటీ కల్పించకపోవడం వల్లే అంతమంది జనం హెలికాప్టర్ వైపు దూసుకొచ్చారన్నారు. ఉద్దేశపూర్వకంగానే పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారంటున్నారు. జగన్ పర్యటనలో భద్రత లోపం స్పష్టంగా కనిపిస్తుందని ఆరోపించారు వైసీపీ నేతలు.
పార్టీ నాయకులు ఆ ముసుగులో బయట వ్యక్తి వచ్చి ఏదైనా పాల్పడితే జవాబుదారితనం వహిస్తారా? లేకపోతే మీరే చెప్పండి, మేము ఈయనకు భద్రత కల్పించదలుచుకోలేదు, మీరే ఏదైనా చేసుకున్నాను అఫీషియల్గానే మీరు మాట్లాడండి, చెప్పండి. ఇంటి దగ్గర ఉండాల్సినటువంటి సెక్యూరిటీ కూడా లేకుండా చేశారు. తన ఇంటి దగ్గర ఉండాల్సి కనీసం ఒక్కరిద్దరు కానిస్టేబుల్స్ కూడా పెట్టట్లేదు.
జగన్ కి సరైన భద్రత కల్పించలేదన్న వైసీపీ నేతల ఆరోపణలను ఖండించారు హోంమంత్రి అనిత. జగన్ ప్రతిపక్ష నేత కానప్పటికీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తు కల్పించామన్నారు.
ఒక జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఒక పులివెందులకి మాత్రమే ఒక ఎమ్మెల్యే, అతనికి ప్రతిపక్ష హోదా లేదు. అయినప్పటికీ అతను ఒక ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో ఆయన టూర్ ప్రోగ్రాం గురించి మాట్లాడినప్పుడు మేము చాలా క్లియర్గా 1100 మంది, అప్రాక్సిమేట్లీ 1100 మంది పోలీస్ బలగాల్ని డిఎస్పీ స్థాయి నుంచి రోప్ పార్టీస్ వరకు, అంటే ఏపీఎస్పీ బెటాలియన్స్ వరకు దగ్గర దగ్గర 1100 మంది పోలీసులను పెట్టాం.
జగన్ కు ఫుల్ సెక్యూరిటీ కల్పించిన వైసీపీ నేతలు విమర్శలు చేయడం తగదన్నారు హోంమంత్రి.
అంటే సాధారణంగా ఒక విఐపి వచ్చినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకుంటామో ఆ ట్రీట్మెంట్ అంతా కూడా ఒక సాధారణ ఒక పులివెందుల ఎమ్మెల్యేకి కూడా కేవలం ఎక్స్ సీఎం అన్న కారణంతో మేము ఇవ్వటం కూడా జరిగింది. ఆ సంగతి కూడా మీరందరూ కూడా గమనించాలి.
హెలికాప్టర్ డ్యామేజ్ పై శ్రీకాంత్ రెడ్డి వ్యాఖ్యలపైన స్పందించారు అనిత.
వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారు. ఏదో అంటారు కదా, బాగా పడుకుని పోయిన వాడిని లేపొచ్చు, పడుకున్నానని నటించిన వాడిని లేపగలమా మనం? యాజ్ టీజ్ ఇది అదే మనోడిని కావాలి ఇంటెన్షనల్గా వాళ్ళు అక్కడికి రావాలి, ఆ హెలీప్యాడ్ దాని మీద ఏదో గీత పెట్టాలి, దాని మీద బయటికి వెళ్ళాలి, అప్పుడు రోడ్డు మార్గాన్ని పోవాలి. ఇది వాళ్ళ తాలూకా ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఇప్పుడు మీరు ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే అన్నారు, జరగరాంది ఏదైనా జరిగితానో ఏదో చిన్న గీత పడినందుకు నేను రోడ్డు మార్గాన్ని వెళ్తానంటే మేము ఓకే చేశాం కదా.
ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలపై జగన్ చేసిన వ్యాఖ్యలు సరికావన్నారు టీడీపీ నేతలు. జగన్ ప్రతి పర్యటనలో ఇవే ఆరోపణలు చేయడం సరికాదన్నారు.